Friends, welcome back to my channel. మొన్న మీకు డీప్ నెక్ కొలతలు, మీడియం నెక్ కొలతలతో బ్లౌజ్ది చూపించే ఫ్రంట్ పార్ట్ డౌట్స్ కూడా చూపించాను. అయితే డ్రాయింగ్ వేసుకోవటం చూపించలేదు కదండి. అయితే చూడండి, నేను డ్రాయింగ్ వేసి రెడీగా పెట్టాను. బ్యాక్ పార్ట్ అనేది గీసుకోవాలి. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ గీసేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ ఏమో ఇది మనం టక్స్ మడత పెట్టుకోవచ్చు లేదా కట్ చేసుకోవచ్చు. గీసిన తర్వాత ఇక్కడ నెక్కుకి డ్రా చేసుకోవాలండి. సేమ్ ఎలా ఉందో అలా. ఇదేమో షోల్డరు, ఇది నెక్కు డీప్కి, ఇది షోల్డర్ పెట్టేసుకుంటాం. మ్యాక్సిమం ఏదో ఒక కొలతలు తీసుకొని రాసుకోండి. ఇది వేస్ట్, ఇక్కడికి వచ్చేసరికి చెస్ట్ మార్కింగ్, ఇది నెక్కు, ఇది షోల్డర్, ఇక్కడ సంక. ఇలా మనం blouse back పార్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలా రాసుకోవాలి. ఫస్ట్ వచ్చేసరికి ఇటు పొడుగు, ఫస్ట్ పొడుగు తీసుకోండి. తర్వాత నడుము ఎంత తీసుకుంటున్నారో అది రాసుకోండి. తర్వాత టక్స్ ఎంత వేసుకోవాలో రాసుకోండి. ఇక్కడికి వచ్చేసరికి ఖర్చు అండి, మనం సంక ఎంత తీసుకుంటామో అది రాసుకోండి. ఆ తర్వాత చెస్ట్ మార్కింగ్ లాగా బొమ్మ పెట్టేసుకోండి. మనం ఎక్కడెక్కడ ఏమి మార్కింగ్ చేసుకున్నాం అని. ఫస్ట్ వచ్చేసరికి full length, back part dots, back part నడుము పట్టి, ఆ తర్వాత షోల్డర్ మార్కింగ్, షోల్డర్ తీసుకోవాలి. నెక్స్ట్ సంక డౌను, తర్వాత చెస్ట్, తర్వాత ఖర్చు, ఇవి వచ్చేసరికి కర్మ. ఇలా పెట్టేసుకొని రాసుకోండి. ఎందుకంటే ఇలా రాసుకున్నారనుకోండి ఫ్యూచర్లో మీకు ఉపయోగపడతాయి. సపోజ్ సేమ్ ఇప్పుడు ఇది డీప్ నెక్ కదా, మీడియం నెక్ కొలతలు కూడా సేమ్ ఇలానే ఒక సైజు పెట్టేసుకుని రాసుకోండి. సపోజ్ 30 సైజు తీసుకున్నారనుకోండి, ఇక్కడ వచ్చేసరికి 8, ఇక్కడికి వచ్చేసరికి చెస్ట్ మార్కింగ్ ఎంత వస్తుంది, 36లో నాలుగో భాగం చేసుకోవాలి. అలా మార్కింగ్ చేసి ఇక్కడ గుర్తేసుకున్నారనుకోండి మీకు బాగా గుర్తుండిపోతాయి. బుక్ పెట్టేసుకొని మన కొలతలు రాసుకోండి రెండు. ఇవి కూడా సేమ్ ఈ డ్రాయింగ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేశాను. Thank you so much.